మన మధ్యలో దైవ సేవకులు పాస్టర్ యేసుదాస్ గారు ఉన్నారు మంచి పాటలు రాసి దేవుణ్ణి మయంపరిచినటువంటి సేవకులు స్తు పాత్రుడా అనే పాట మీకు ఎంతమంది తెలుసు పాత్రుడా స్తోత్రారుహుడా స్థుతులందుకో తెలుసు తెలుసు ఆ పాట దేవుడు వెనకిచ్చాడు చేత రాయించాడు ఆ పాట అమ్మాయి ఈరోజు ఊహించిలో మన మధ్యలోనికి దేవుడు నడిపించాడు పాట పాడుతాడు మనం పరిచయకు తోడ్పాటుగా హృదయపూర్వక నర్పణ సేకరిద్దాం రైట్ దేవుని స్తోత్రము మీ అందరికీ దైవ సేవకులకి ఈ రోజు రాత్రి ప్రార్థన చేసుకుని ఏ విధంగా అయితే ఇచ్చిన ఒక రోజల్లా వెళ్ళి రావాలని ఆలోచించి ప్రార్థన చేసుకుని మీ మధ్యకి దేవుడు నడిపించాడు దేని స్తోత్రం చెప్పండి హలో ఈ పాట ఎందుకు రాసింది ఎవరికి తెలియదు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో ఎస్ గారు నన్ను హైదరాబాద్కు తీసుకెళ్ళారు జనవరి ఇరవై మూడుని ఇక్కడ నుండి వెళ్ళాము ఇరవై ఆరు రాత్రి బీహెచ్లు మీటింగ్ ఆకరు ముగించుకుని నాకు సైకిల్ ఇచ్చారు బీహెచ్లో రూమ్కి రావడానికి రామచంద్రపురంలోకి అట్లా నన్ను రెండు రోడ్లు దాడానికి మూడు రోడ్లు మెయిన్ రోడ్కి వచ్చే తిరిగి కరెంటు పోయింది అట్టకు జాగ్రత్తగా వస్తున్నా ఇట్ ఇట్లా పోయి తిరిగితే రూమ్లోకి వెళ్ళిపోతా మరి లైట్ లేకుండా ఎట్ట వచ్చాడు కరెంటు పోయింది నాకు ఏమైంది అర్థం కాల వెనక చక్రానికి కొట్టాడా ముందు చక్రానికి కొట్టాడా సరవటం కానీ ఏం జరగల ఇక సైకిల్లో పడిపోయాను బై బైబిల్ బ్యాగ్ ఉంది ఎస్ అన్నగారు వెనక ఎవరిని ఎక్కించుకుని ఆయన డ్రైవింగ్ చేస్తుంటే లైట్ వెళ్తుల్లో నేను కనపడ్డా నేనే ఆయనకు తెలీదు ఎవరికో యాక్సిడెంట్ అయ్యిందంటే ఎవరికో అది మన మీదకి వచ్చు దయ్యాబామని చెప్పారంట ఎందుకో ఆయన ముందుకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి చూస్తే నేను పెద్దగా అరిశాడంట యేసు అని అని శబ్దం వచ్చిందని చెప్పారన్న నాకేమైంది తెలియలేదు ఇక రాత్రి రిక్షా కోసం వెళ్ళిన వాళ్ళు గంటసేపటి తరగతి ఒక్క నన్ను నడి రోడ్లో బిహెచ్ఎల్ బొమ్మలో ఆ రోడ్డు మీద బండేసుకుని ఏడ్చి ఏడ్చి ప్రభు సేవకు వచ్చాడు పిల్ల గలవాడు నేనేం చెప్పాలి అని తన కాళ్ళ మీద బండేసుకుని ఏడ్చి ప్రార్థన చేసి రూమ్కి తీసుకెళ్ళి తెల్లవారు ప్రార్థన చేశారు ఏడు గంటలకు మరలా నాకు శ్రోహ వచ్చింది దేవుని స్తోత్రం చెప్పండి వాళ్ళే అప్పుడు ఆ వచ్చేటప్పుడు చెప్పాడన్నా ఇక్కడ ఎంతో మంది చనిపోయారంటే నాకు చెప్పారు దేవుడిని బతికిచ్చాడు అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చి ప్రభు ఎందుకు పనికిరాని వ్యక్తిని ఎక్కడో రైతుల దగ్గర జతాలు చేసి పేటకాళ్ళు ఎత్తేసుకునే నాకు ఎందుకు బతికిచ్చారు ఒక పాట అయ్యాన్ని దేవుని సన్నిధిలో ఆ ముఖంలో నిడు ముక్కలో పెట్టారు నన్ను ముక్కాముల గ్రామాన్ని డ్రమ్ము భుజాన పెట్టుకుని ప్రతిరోజు సాయంత్రం అక్కడికి వెళ్తా స్థుతి చెప్పుకుంటూ వెళ్తా ఉన్నా అప్పుడు ఈ మాటలన్నీ బైబిల్లో నాకు దొరికిన ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదిలో స్థుతి అని చెప్పుకుంటూ బైబిల్ దగ్గర పెట్టుకుని ఆ మాటలు పాటగా రాసుకుని పాడుకుంటున్నా అప్పుడు ఎవరో చెప్పారు యేసన్న గారికి ఏసుదాసు పాట రాశారు అప్పుడు పిలిచి పాడించుకున్నాడు కట్ల ఊరుకున్నా నన్ను పొనికలు ఫస్ట్ అప్ నుంచి పొన్నికలు సేవకు పంపించాడు ఇస్ ఒక్క విశ్వాసే ఉంది అక్కడ ఎవరి ఇశ్వాసలు కూడా లేరు అదే నా అద్దెకి నేను కడతాను నువ్వు వెళ్ళి సేవ చేయమని నా ఎవరు లేని దగ్గర పంపిస్తున్నావు ఎట్లా అని అంటే నువ్వు మనుషుల వైపు చూడబాకం ఎదురు మాట్లాడాల నేనే కాదు ఎదురు మాట్లాడుకుండా అట్లనే నలభై రూపాయలకు ఒక ఇల్లు తీసుకున్నావు రెండు ఇల్లు ఉన్నా ప్రార్థన పెట్టాడు ఇల్లు మార్చమన్నాడు ఊళ్ళోకి ఊళ్ళో దొరికింది ఒక ఇల్లు వంద రూపాయల కంటే ఐదువల పెంకిల్లు కానీ ఒక్కడ లేరు ఆ ఇంట్లో ఎందుకు లేరు అంటే ఆ ఇంటి అందరూ చచ్చిపోయారంట వాళ్ళు తేనాలో ఆఫరం పెట్టారు పోయి ఇస్తే మా అంక ఎలా తేలతో వస్తున్నారు వీళ్ళందరూ చచ్చిపోయిన ఇంటికి వీళ్ళు తీసుకొస్తున్నారు వీళ్ళు కూడా చచ్చిపోతారు ఏమోనండి నాకు అప్పుడు వెళ్ళి ఆ సహోదరి రోజానమ్మ గారు ఇష్టవాస ఉంది ఇద్దరం పైకి ఎక్కి శుభ్రంగా దులిపేసి నీళ్ళు పైన కట్టి ఐదు వోలాల పెంకిళ్ళు ఏడీ తొక్కి నేను కాడతో మట్టి తీసుకొచ్చి ఆ పాప మాలిగి పెట్టింది పంచలో కూర్చోవచ్చు రెండు రూమ్ ఒక రూమ్ పాస్టల్ కావచ్చే ఒక రూమ్లో మేము ఉన్నాము ఐదు దోళాలు బెంకడీలు మధ్య దూలాలు ఆ విధంగా అట్లా సేవ ఎనభై తొంభై నాలుగు వరకు అక్కడే చేసాము చడన్గా వారు అమ్ముకున్నారు మళ్ళీ తాడికొండ పంపించారు నన్ను అక్కడ మూడేళ్ళు చేశాను తర్వాత పాస్తమ్మ గారికి జబ్బు చేస్తే అన్నట్టు జరిగిందంటే అప్పుడు మా సొంత గ్రామం యాజలి పాపట్ల దగ్గర అక్కడికి వెళ్ళాను అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఈ మా రెండు వేల పంతొమ్మిది తారీఖు చనిపోయింది నా భార్య అయినప్పటికీ అన్న మళ్ళీ నన్ను రెండు వేల ఎనిమిదిలో పాటలు పాడేవాళ్ళు రన్నింగ్ టీంలో పెట్టారు అట్లా రన్నింగ్ టీంలో పెడితే అప్పుడు ఈ పాటని మద్రాసు తీసుకెళ్ళినాక రికార్డ్గా అయ్యేటప్పుడు ఏం పాడతావని నన్ను అడిగాడు మళ్ళీ మీ ఇష్టం అన్నా మీరు ఏది పెడతారు నువ్వు రాసిందే పాడన్నాడు ఆ దయజనుడు నా కొరకు ప్రార్థన చేసి అనేక జనాలకి ఒక మరి ఏమి ఎరిగినటువంటి చదువు సంధి లేదు నాకు ఒకటో తరగతి యాభై ఏడో సంవత్సరంలో ఒకటో తరగతి పోయాను ఆ సమయంలో మరి పరిస్థితులు బాగోక నన్ను చదివించలేకపోయారు అమ్మ నా తర్వాత చెల్లి తర్వాత తమ్ముడు మీ ముగ్గురు మా కుటుంబానికి అయినా నామకార్ధ క్రైస్తవులు నాన్నగారు కానీ అమ్మగారు తాతగారు కానీ చక్కగా బైబిల్ చదువుతాడు పాటలు పాడతాడు తెల్లలు జామున పట్టి మీద ఎత్తుకుతా ఉంది తాత చుట్టబోయా పెట్టనయ్య అనేవాడు మంచి బైబు బైబుల్ చదువుతోటి పాటలు పాడతాడు నాకు గుర్తు బాగా ఎలా బొమ్మల్ని గొలువ ఏమి లాభం అని పాటలు పాడి పాడి గంట సేపు చెప్పేవాడు చదివేవాడు చదివిన తర్వాత ఆ దినాల్లో మా నాన్న చెప్పాడు మా తాతగారు కాటుమాల జానగారు గారు మన ఇంట్లో మూడు అన్నాడు మరి ఆ దైవజనుడు ప్రార్థన లేకపోతే ఏ విధం చేతున్నాయో నా ఇంట్లో నన్ను ఒక లేని వాడిని సావుకుడిగా తీసుకున్నాడంటే అప్పుడు ఈ పాటను రాసుకున్నా ప్రభువా మరి నేను చేసిన జీతాలు చేసిన తలాలు చాలా చోట ఈతేరు అప్పకేట్ల జూపూడి పెద్దపాలివి అన్ని చోటలు చేశాను అయినప్పటికీ దేవుడు సజీవులుగా నన్ను కాపాడి ఇంతమంది సావుకుడికి అన్నగారు అనేకులకు పరిచయం చేసి ఎప్పుడు మొదటి దినాల్లో మేమిద్దరమే తిట్టుపోయినా ఎవరు లేరు హైదరాబాద్ బానీ జహీరాబాద్ బానీ నేను పాటలు పాడటం ఆయన వాక్యం చెప్పటం జోలకు ఎట్లా పరిచయం వాడికి ఒక మాట చెప్తా మునిపల్లి వచ్చారు అన్న మొదట నా పురాణ ప్రియుడ నాయ సుప్రభు పాట పాడా నేను అప్పుడు నన్ను అడిగి ఎవరు రాశారు ఎక్కడ నేర్చా మా పాస్టర్ గారు పాడుతున్నారు నేను నేర్చుకుని పాడేయమంటే అప్పుడు చెప్పాడు నాకు నేనే రాశాను అని పాటలు పాడటానికి ఈసాన్ గారు మునిపల్లి పిలిచారు అప్పుడు తర్వాత మన్నవలో మత్తగారిది మన్నవ ఆడకు పిలిచారు మా ఇద్దరు నేను రమ్మగొట్టి పాట విశ్వాస డెబ్బై నాలుగు లక్షించబడి దగ్గర నుండి అన్నదే అన్నే అన్న రాసిన పాట మేము పాడాం అప్పుడు అప్పుడు పాట అప్పుడు అడిగితే ఆ జులకల్లో మీటింగ్ పెట్టాను వస్తావా అన్నాడు వస్తానన్న అట్ట వేసిన దినాల్లో నాకు డెబ్బై ఏడు సంవత్సరాలు వేలేసారు మమ్మల్ని ఎందుకంటే పెంతి కోస్త మందిరానికి ప్రార్థనకెళ్తానని ఎవరైనా నాతో ప్రతి రెండు వందల యాభై రూపాయలు తప్పు అలాంటి పరిస్థితుల్లో ఏడ్చి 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 ప్రార్థన చేస్తుంది ప్రభా ఏంది నా పరిస్థితి పెద్ద బాబు పుట్టి చిన్న మైకి ఈరోసిన వాళ్ళు ఒక పైసా దగ్గర లేదు ఆ తాటేకులు పాకాల వేసుకుని గౌతమపట్నం పిల్లవాళ్ళ పడి ఏడ్చి ప్రభా ఏంది నా పరిస్థితి అని దేవుని స్థానిక ఏడ్చారు బైబుల్ తెరిచాను మాత ఐదు అధ్యాయం వచ్చింది అది మొత్తం చదువుకుని ఎందుకు నేను మనసులో మాట వినాలి వాళ్ళు ఏం చేసేవాళ్ళయ్యా నువ్వు కాసేపు మీతోనే ఉంటాను అనపోయావా నాకు అట్ట తెలియదుగా అంటానికి అని అప్పుడు ఫార్మర్ పండుకున్నాక ఒక కళ వచ్చింది నాకు వ్యవసాయం చేసినట్టు కళ వచ్చింది ఇద్దరం వ్యవసాయం చేస్తున్నాము ముందు ఇద్దరం ముందరక ఒక ఆయనతో వెనకరక నేను పట్టుకున్నాను పన్నెండు గంటలు టైం అయిన తర్వాత అప్పుడు భోజనం ఓ పెంకిలు చూపించి భోజనానికి వెళ్తున్నాము నా ముందు ఆయన కనపడలేదు నాకు మేరకు వచ్చింది ఇప్పుడు మా ఫాస్త గారు చెప్పాడు జరిగింది నువ్వు ఎప్పుడైనా సేవ చేస్తామంటున్నాడు పాస్ట్ గారు ఎగతాలు చేస్తున్నారని నన్ను ఎప్పుడన్నా డ్రమ్ కొట్టి పాటలు కానీ నేను ఎట్లా వాక్యం చెప్పవాలను నాదే మీకే జరగటం లేదు నేనేమని వాక్యం కాదయ్య అది సేవకు చూచిన అని చెప్పారు నేను మాత్రం నమ్మి బైబిల్ పట్టుకుని సేవ చేస్తానని అనుకోలే బైబిల్ తర్వాత చాలా విషయాలు నాకు ఎందు నిలిచి నిలిచిండు నేను ఎందు నిలిచిందను ఆ రోజు కనుక లోకం మాటంటే నేరుగా నేను లోకానికి దిగిపోయేవాడిని ఆ బైబులు మత సొత్త ఐదాధ్యాయమే నన్ను బలపరిచింది ఆ రోజున ఎవరి దగ్గరికి వెళ్ళలేదు పాట రాస్తే అప్పుడు ఎవరిని సహాయం కోరలేదు ప్రభువే నాకు ఇచ్చాడా ఈరోజు అందరు పాడుకుంటున్నారంటే దేవుడే నాకు అనుగ్రహించిన కృపని ఒక తీర్మానం చేసుకుని నేను బతికున్న వరకు జైదలు నిశ్వతిస్తాను ప్రభు తీర్మానం చేసుకున్నా ఎవరు పిలిస్తే అయ్యన్న గారు సహాయం చేశాడు ఆయన ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు ఆయనకి ఎవరు అభ్యంతరపడతా అని చెప్పాడు ఆఖరి దినాల్లో దగ్గరికి పిలిచి నువ్వు నాకు బాగా సేవ చేయాలని నేను ఆఖరి దినాల్లో చెప్పిన మాట ఇది నా దైవజనుడు నా కొరకు ప్రార్థన చేసి ఆయన పరలోకంలో ఎన్నో దైవజను జ్ఞాపకం చేసుకోలేక ఉండాలి ఎందుకంటే ఏమి లేదు నేను నన్ను దేశ దేశాలు తిప్పాడు అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ నాకు ఆరుగురు పిల్లలు ముగ్గురు సేవలో ఉన్నారు ముగ్గురు సభలో ఉన్నాడు వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి దేవునిసారి నా కొరకు డెబ్బై ఏడు సంవత్సరం సమీపించింది మూడు నెలలు అవుతుంది వచ్చి ప్రభు నాకు ఒక ఆశ ఉంది చిన్నమ్మాకి ఇల్లు వేసిన అక్కడ దాని మీద ఒక మందిరం వేసుకోవాలి ప్రార్థన చేసుకుంటున్నా ఆ మందిరం వేసుకుంటే ఆ కథకాలం ఏడులోపళ్ళు ప్రార్థన చేసుకుంటారు నా తాతగారు కట్టిందని అనే ఆలోచన మీద ప్రార్ మీరందరూ ఆ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి ఈ సమయం ఇచ్చిన దాస్తులుగా ఆ కోరిక నా తండ్రి తీర్చును గాక ఏ సున్నా గుర్తుపెట్టుకున్నాడు గుర్తు పెట్టుకున్నాడు కృతజ్ఞత బుద్ధి కలిగి స్థందికి ధన్యుడయ్యాడు దేవుడిని ఇంకా వాడుకుంటా ఉన్నాడు పాత్రుడా స్తోత్రుడా सुतलुको आसीनुडा स्तुतिपात्रुडा पात्रुडा सतारुडा आसीनुडा असीनु आत्मतो सत्यमुतो किन्तु नु को जागुडा आत्मतो चेन्तू हो रुड़ा श्रुति पात्रुड़ा तो त्रारुड़ा सुतुलंदुख आशीनुड़ा श्रुति पात्रुड़ा మునుండి జీవానికి నన్ను దాటించి నన్న ప్రభు నుండి జీవానికి నన్ను దాటించి నన్న ప్రభు ఏమ్యూ వగలను ఈ ప్రేమకు పల్లెం పలే पात्रुडा स्तोत्रुगात्र శత్రువులు నా ఆత్మలో నేను తుండగా బ్రాహ్మణసు నీ వైపు చెప్పిన వెంటనే శత్రువుల చేతి నుండి పిడిపించినావు కాపాడినావు శత్రువుల చేతి నుండి పిడిపించినావు కాపాడినావు శక్తి పాత్రృడా శ్రోత్రుడతలం దుఃఖో ఆసీనుడ పాత్రుడా నన్ను చూచి తోరా నలీలు నా ప్రభు నా ప్రాణ స్నేహితులు నన్ను చూచి తోరా నలీరు నా ప్రభు నీ వాక్య జ్ఞానమే పాత్రుడా స్తో నందుకో ఆశీరుడా శృతి పాత్రుడా ఆకాశమందు నీవు నారు నా ప్రభు ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నరు నా ప్రభు స్ పాత్రుడా స్తోడ స్థుతునందుకో ఆశీడా స్థుతి పాత్రుడా దేవుని మహాకృపను బట్టి సంవత్సరాలుగా మనం విన్నటువంటి గీతం కొన్ని పాటలు మనకు తెలిసి రచయితలు తెలియదు ఈరోజు ఈ పాట రచయితని ఆయన సాక్ష్యాన్ని క్లుప్తంగా మనం విన్నాం మరి మీరు పాట వినున్నారు కానీ పర్సన్ చూడలేదు ఇప్పుడు పర్సన్ కూడా చూశారు దేవునికి మహిమ కలిగునుగాక